నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 299. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. దీక్ష ఓర్పు కలవారికి కార్యసిద్ధి కరతలామలకం. దీక్ష ఓర్పును కలవార్కి అక్షయమగు కార్యసిద్ధి ఖచ్చితముగా కలిగి తీరు. కరతలామలకంబగు కడు నిజమిది మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.